భౌతిక పదార్థపు రసాయనిక మూలకాలు, పరమాణు స్పందనలు. భౌతిక విశ్వం స్పందనాత్మక శక్తులతో తయారైందని ఆధునిక విజ్ఞాన శాస్త్రం చూపుతుంది. రాళ్ళు, నక్షత్రాల నుంచి మనుషుల వరకు ఈ విశ్వంలోని అన్ని ఆకృతుల నిర్మాణానికి కారణమైన రసాయనిక మూలకాలు నిజానికి వేరువేరు రూపాలున్న పరమాణు స్పందనల కంటే ఎక్కువేం కాదు. ఉదాహరణకి మంచుగడ్డలో మనం చల్లదనాన్ని, బరువుని, రూపాన్ని చూస్తాం. అది కనపడుతుంది. మంచుగడ్డను కరిగించండి, అది నీరవుతుంది. ఆ నీటి గుండా విద్యుత్ను ప్రవహించనీయండి, అది కనపడని హైడ్రోజన్, ఆక్సిజన్ వాయువులవుతాయి. దీన్నే ఇంకా విశ్లేషిస్తే అవి పరమాణు స్పందనల రూపాలు. కాబట్టి శాస్త్రబద్ధంగా మంచుగడ్డకి ఉనికే లేదు అని చెప్పవచ్చు. మంచుగడ్డని మన ఇంద్రియాలైన చూపు, వినికిడి ఇంకా ఇతర ఇంద్రియాలు గ్రహిస్తున్నప్పటికీ నిజానికి దాని సారం కనపడని ఎలక్ట్రాన్లు లేదా శక్తి రూపాలు. మరో విధంగా చెప్పాలంటే దేన్నైతే కానరాని విధంగా మనం విడగొట్టగలమో దానికి నిజమైన ఉనికి లేదనే చెప్పాలి. ఈ దృష్టితో చూసినప్పుడు భౌతిక పదార్థానికి ఉనికి లేదనే భావించాలి. కానీ పదార్థానికి సాపేక్షమైన ఉనికి ఉంది. శాశ్వతమైన, మార్పు లేనిది అయినా కనపడని పరమాణు శక్తుల ఉనికిని మన మనస్సుకు తెలియజేసేదిగా పదార్థం ఉంది. మన మనస్సుకు సంబంధించినంత వరకు పదార్థం ఉంది. నీరు, మంచుగడ్డ ఈ రెండు కంటికి కనపడని వాయువులు రూపగట్టగా వచ్చినవి. కేవలం అస్థిరమైన, అశాశ్వతమైన ఉనికి వాటిది. అదేవిధంగా మర్త్య మనస్సు, మానవ మనస్సు, భౌతిక పదార్థం ఈ రెండు దివ్య చైతన్యం తాలూకు క్షణభంగురమైన రూపాలు. వాటి ఉనికి అశాశ్వతమైనది. నిజానికి విశ్వమానసం అనగా దేవుడు ఒక్కటే ఉంటుంది. బిడ్డ పుట్టడానికి తల్లిదండ్రులు ఉపకరణాలైనట్లుగానే భౌతిక విశ్వం తన ఉనికి కోసం మనస్సు మీద ఆధారపడింది. భౌతిక విశ్వం దివ్య మానసం అనగా భగవంతుడి నుంచి పుట్టింది. అది మర్త్య మానసానికి గోచరమైంది. భౌతిక ద్రవ్యానికి దానిలో గాని దాని పరంగా గాని వాస్తవికత లేదు. దానికి నిజమైన ఉనికి లేదు. సృష్టి పరమోద్దేశాన్ని, సంకల్పాన్ని అనుసరించి ప్రాణుల వికాసం జరుగుతుందనేది చరమకారణ సిద్ధాంతం. సృష్టిలోని పరమాణు శక్తులు వివేకహీనమై లేదా తెలివిలేనివి అయినప్పటికీ చరమ కారణాన్ని ముందుకు నడిపే సృజనాత్మక కారణకర్తలు. ఎందుకంటే అవి తమలో విశ్వ తమను తాము ఎరిగి ఉన్న ప్రాణశక్తి లేదా ప్రాణాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రాణశక్తి దైవ సంకల్పం వల్ల పుట్టింది. దేవుడు అన్నాడు, అక్కడ వెలుతురు ఉండని అని. అక్కడ వెలుతురు వచ్చింది. దేవుడి ఆలోచన, సంకల్పం కాంతిగా లేదా స్పందనాత్మక శక్తిగా బయటికి రూపుదాల్చాయి. వాటి నుంచి ప్రాణం, ఎలక్ట్రాన్లు ప్రవహించాయి.
అవి మరింత బలంగా స్పందించి వివిధ రకాలైన సూక్ష్మమైన కనపడని ప్రవాహాలుగా, ప్రకృతి శక్తులుగా అయ్యాయి. అవి ఆ తర్వాత విశ్వ నిర్మాణానికి కావలసిన పదార్థానికి చెందిన తొంభై రెండు ప్రధాన మూలకాలుగా తమకు తాముగా బహిర్గతమయ్యాయి. మానవ చేతనను భౌతిక విశ్వం గ్రహించదగినది, వాస్తవమైనది రెండూను. కాని మానవుడు సైద్ధాంతిక పరిశోధనల ద్వారా, తర్కం ద్వారా, ప్రయోగశాలల్లో నిర్దిష్టమైన పరిశోధనల ద్వారా ఒక శాశ్వతమైన మార్పులేని సృజనాత్మక శక్తి ఒకటి ఎప్పుడూ మారుతున్నట్లుగా భ్రాంతి రూపాలుగా కనపడే ఈ ఇంద్రియ గోచర ప్రపంచం వెనక ఉండాలని కనిపెట్టాడు. సముద్రం ఎప్పుడూ ఉంటుంది. దాని అలలు శాశ్వతమైన ఉనికి లేకుండా అలా సాగిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఒక గొప్ప పదార్థం నిర్దిష్టమైన రూపాలుగా ఆవిష్కరమవుతుందనే సత్యాన్ని దీన్నించి గ్రహించవచ్చు. సముద్రం లేకుండా అలలకు ఉనికి లేదు. కానీ అలలున్నా లేకపోయినా సముద్రం ఉంటుంది. ఈ భావాలను మనం తెలివితేటలతో అర్థం చేసుకోవచ్చు. కానీ భౌతిక పదార్థాన్ని ప్రాణశక్తిగా, ప్రాణశక్తిని విశ్వ చైతన్యంగా మార్చడం మనం నేర్చుకునే వరకు ఈ సత్యాన్ని తెలుసుకోలేం. కృష్ణుడు, క్రీస్తు ఇంకా ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువులు ఆ విధంగా చేయగలిగారు. అటువంటి సిద్ధ పురుషులకు భౌతిక విశ్వమనేది లేదు. ఎందుకంటే మెల్లగా ప్రవహించే సృష్టి అలల కింద మార్పులేని పరమాత్మ సాగరాన్ని వాళ్ళు చూస్తారు. Thank you.